ఈరోజు చాలా మంది అడుగుతా ఉంటారు వై అమరావతి లోన్ విభజన జరిగింది విభజన జరిగినాక అప్పట్లో పదమూడు జిల్లాలు పదమూడు జిల్లాలను మీరు చూస్తే స్ట్రైట్ గా ఏ పక్క గిర్ర గీసిన ఈ పక్క మడక శిర లాస్ట్ ఈ పక్క ఇచ్చాపురం ఇంకొక స్ట్రైట్ గా కొద్ది గట్లు కుప్పం ఐదు వందల యాభై ఐదు వందల తొంభై ఇక్కడ ఐదు వందల తొంభై కిలో ఎటు చూసినా సమదూరం ఉండే ఏకైక ప్రాంతం అమరావతి ఎవరు బుద్ధి జ్ఞానం ఉండే ఏ వ్యక్తి అయినా సరే దీన్ని ఏమాత్రం కూడా డిఫర్ కారు మనిషి అనేవాడు అదే మరిగా ఆ పక్క పన్నెండు పార్లమెంట్లు ఈ పక్క పన్నెండు పార్లమెంట్లు పదమూడవ పార్లమెంట్ ఇక్కడ వస్తుంది దీనికంటే సైంటిఫిక్ బేసిస్ మీకు ఏం కావాలి అమరావతి నిర్ణయించడానికి దీని కులాలు కావాలన్నా మతాలు కావాలన్నా ప్రాంతాలు కావాలన్నా రెచ్చగొట్టాలన్నా అంటే ఎవరైనా సరే రాష్ట్రం యొక్క భవిష్యత్తును ఆకాంక్షించే ఏలాంటి వ్యక్తి అయినా సరే అతను కరుడు కట్టిన ఉగ్రవాది అయినా సరే దీనికి ఒప్పు తీరాలి ఈ నియమనాలతో నాకు అర్థం కావడం లేదు